మల్లెపూలు కాసే చింత చెట్టు ఇక్కడే ఉంది. అవును, మీరు విన్నది నిజమే, చింత చెట్టుకు మల్లెపూలు కాస్తాయంట. సాక్షాత్తు ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి చేతుల మీదగానే నాటినటువంటి చింత చెట్టు అయితే ఇక్కడ ఉంది. ఇదే మన బనగానపల్లిలో ఉన్న అచ్చమాంబ గారి దేవస్థానం. ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అయితే ఉన్నారు. ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినటువంటి మల్లెపూలు కాసే చింత చెట్టు ఇదే. 7వ శతాబ్దంలో ఉన్నటువంటి భూగర్భంలో ఉన్న అచ్చమాంబ గారి ఇల్లునైతే చూద్దాం రండి. ఇక్కడ చూస్తే ఈ ఇల్లు చాలా చిన్నదిగా కనపడుతుంది. పైకి ఏమీ కనిపించకపోయినా లోపల మాత్రం చాలా పెద్దదిగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ భూగర్భంలో ఉన్న ఈ ఇంటిలో వీరబ్రహ్మేంద్ర స్వామి గారికి జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా చిత్ర రూపంలో పెట్టారు. ప్రస్తుతం ఈ ఇంటిని భక్తులు చూసేందుకు ఈ ఇంటిలో ఉన్న విశేషాలన్నీ కూడా అద్దాలతో డిజైన్ చేయబడి ఉంటుంది. ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చింత చెట్టు నాటినందుకు చింతమాను మఠమని, ఈ ఇంటిని మొత్తం అద్దాలతో డిజైన్ చేయబడి ఉంటుంది కాబట్టి అద్దాల మేడ అంటూ ఉంటారు. ఇది 7వ శతాబ్దంలో నిర్మించినటువంటి ఇల్లు కాబట్టి అప్పట్లో వాడిన మెటీరియల్ అంతా కూడా మనకి ఇక్కడ కనపడుతూ ఉంటుంది. ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు.